ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశము శక్తివంతమైన దేవుని వాక్కు. శక్తివంతమైన దేవుని వాక్కు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆది కాండం మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం చూస్తున్నాం. మొదటిగా లోకాన్ని జయించిన దేవుని యొక్క వాక్కు. ఆ ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుకున్నటువంటి భాగములో దేవుడు భూ ఆది యందు భూమి ఆకాశం సృజించినట్టుగా చూస్తున్నాం. ఆ ఏది సృజింపబడకుండా ఉన్నప్పుడు దేవుడు జీవిస్తూనే ఉన్నాడు. పూర్వం భూమి అంతా నిరాకారంగా శూన్యంగా ఉండేది. ఆకారంలోని భూతలానికి తన వాక్కు ద్వారా చక్కని ఆకారం ప్రియప్రభువారు కలుగజేశాడు. కలుగుగాక అనే శబ్దం దేవుని నోట నుండి బయట రాగానే భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, చెట్లు, పలు విధ పక్షులు, జలచరాలు, భూచరాలు సృజించబడ్డాయి. చేసిన సమస్తాన్ని చూశాక బాగుంది అనుకున్నాడు దేవుడు. సృష్టి అంతటికీ మొగటంగా ఉండుటకు తన స్వరూపంలో తన పోలికగా మనిషిని నిర్మించాడు. తాను చేసినంత చూశాక ఆ చాలా బాగుందనుకున్నాడు ప్రియప్రభు. దేవుని స్తోత్రం. లోకాన్ని సృజించి మానవుని నిర్మించిన ఈ దేవుని వాక్ అంతటితో ఊరుకోలేదు. పతితులైన మానవుని పరిరక్షించడానికి ఆ వాక్యమైన క్రీస్తు ప్రభు రూపంలో నరరూపు దాల్చి దివి నుండి భూమికి దిగివచ్చి మానవునికి ప్రత్యక్షమైనట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. అందుకే క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడు పరిశుద్ధ యోహాను గారు తన సువార్తలు ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యం శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించానని చెప్తున్నాడు. రెండవదిగా శరీరధారి అయినటువంటి దేవుని వాక్యము. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నుంచి దయచేసి పద్నాలుగు వచనాలు చదవండి. ఆదిలో లోకాన్ని సృజించిన ఆ వాక్యమే శరీరధారిగా ఆ అయినట్లుగా చూస్తున్నాం. ఆయన పలికిన పలుకులే వెలలేని వేదాలు. ఆ సత్య స్వరూపిని అడుగుజాడలే పరదేశకు పసిడి బాటలు. ఆ మహనీయుని పేరే యేసు క్రీస్తు ప్రభు. ఆయన పేరే ప్రేమామయం, ఆయన హృదయం దయామయం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మానవుడు జన్మత పాపి గనుక పాప ప్రక్షాళన నిమిత్తం యేసు క్రీస్తు ప్రభువారు ఇరవై శతాబ్దాల క్రితం ఉద్బోధించాడు. ఆ అభిషక్తిని ఆగమనం ద్వారా గుడ్డి వారికి చూపు, చెవిటి వారికి వినికిడి, కుంటి వారికి కాళ్ళు, కుష్ఠరోగులకు స్వస్థత, పాపాత్మలకు పరలోక రాజ్యం ప్రసాదించాడు. ఇంతటి మంచి మనిషిని ఆనాటి శాస్త్రజ్ఞులు, పరిసయ్యులు, పెద్దలు, ప్రధాన యాజకులు, యూదులంతా ఏకమై సిలువ వేశారు. పగ, అసూయ, ద్వేషాలు అందుకు ప్రజల కారణాలు.
కానీ మన ప్రభు శిలువపై మరణించి సమాధి చేయబడి మూడో నాడు మృత్యుంజయుడే లేచాడు. దేవుని స్తోత్రం. పునరుద్ధానుడైన యేసు క్రీస్తు ప్రభువారు పరలోకమునకు ఆరోహణమయ్యాడు. తిరిగి మన ప్రభు రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా, యూదా గోత్ర కొదమ సింహముగా ఈ లోకానికి రాని ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆ ప్రియ ప్రభు సిద్ధపరిచిన గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన వారికి, ఆయనను తృణీకరించిన వారికి తీర్పు తీర్చుటకై ప్రియ ప్రభు రాబోతున్నాడు. మూడవదిగా తీర్పు తీర్చే దేవుని వాక్కు. రెండవ దశలో రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం దయచేసి చదవండి. ఇదిగో లోక పాపాను మోసి తీసివేసే దేవుని గొర్రెపిల్ల అని బాప్తిస్మిచ్చి యోహాను దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఈ సాక్ష్యం ద్వారా మొదటి రాకడలో యేసు క్రీస్తు ప్రభు వారు గొర్రె పిల్ల వలె వచ్చాడని మనకు అర్థమవుతుంది. గొర్రె పిల్ల సాధు జంతువు, ప్రతిఘటించలేదు, ప్రతీకారం తీర్చుకోలేదు. అలాగే క్రీస్తు ప్రభు వారు కూడా సమస్త అవమానం సహించి అపనిబంధనలు భరించాడు. కానీ తా ఆయన రెండవ రాకడలో గొర్రె పిల్లలకే గొర్రె పిల్లవలే కాక కొదమ సింహంలే ప్రియప్రభు వారు ప్రత్యక్షమవబోతున్నాడు. ఆయన స్వరూపం బహుభయంకరంగా ఉంటుంది. మేలు చేసిన వారికి నిత్య జీవం, కీడు చేసిన వారికి నిత్య నరకం నరకం ప్రసాదిస్తాడు. ప్రియప్రభు వారు రాకడను చూచిన కొందరు అవిశ్వాసులు ధైర్యం చెడి చెడు కూలు చెడి కూలుదురని సువార్తికుడైన లూకా గారు కూడా లూకా సువార్త రెండో అధ్యాయం లో ఇరవై ఆరో వచనంలో మా చూస్తున్నాం. మరికొంతమంది కొండ గుహల్లో నేల బొరియల్లో వెళ్తారని ప్రాచీన ప్రత్యక్ష ప్రవక్తనే యెషయా గారు కూడా వారి వాక్యంలో చెప్తున్నాడు. ప్రభును నమ్ నమ్మిన విశ్వాసులు మాత్రం తమ తమ తలలు పైకెత్తుకొని తమ విముక్తి సమీపించిందని సంతోషిస్తారు. కనుక దేవుని బిడ్డ, నీవు కూడా క్రీస్తు ప్రభునందు విశ్వాసించి తీర్పులోనికి రాక జీవములో ప్రవేశించమని యేసు క్రీస్తు ప్రభునందు నేను ప్రేమతో మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకున్నాడు. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ మరి ఈ పరిచర్యలు పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకుడైన బిడ్డకు దనిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఎవరైతేనైనా వారి గృహాల రోగాలతో హాస్పిటల్ నాయన ఆ సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉన్నారు, మరి సమస్యలు, కష్టాల్లో, వేదనలు, ఆర్థిక సమస్యలు, అప్పు అప్పుల్లో, కోర్టు సమస్యలు, బిడ్డల వాహ కాక సమాధానం లేక, నెమ్మది లేక ఏ గృహాలు ఉంటున్నారు అటు గృహాలు స్వస్థత, ఆరోగ్యం, విడుదల, సమాధానం ప్రకటిస్తున్నాం తండ్రి. ఐక్యత, ప్రేమ, ఏకభావం, ఏకమనసు ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి.
ఈ దినమంతటిలో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.